విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చే వైశాఖ మాసం యొక్క ప్రత్యేక ప్రాముఖ్యత గురించి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో వైశాఖ మాసంలో వచ్చే విశిష్టమైన పర్వదినాల గురించి కొంత తెలుసుకుందాం. వైశాఖో మాధవో మాసః మాధవస్య ప్రియకరః మాధవానుగ్రహం దత్తే స్నాన పూజాదికం ధ్రువం. వైశాఖ వ్రత మాత్రేణ జీవి వర్గశ్చ రాశ్చరః ముచ్యతే సర్వపాపేభ్యః ప్రాప్నోతి పరమం పదం. భక్తిరేతైవ ముఖ్యాస సంసక్త హరిపాదయో పిపీలికాది బ్రహ్మాంతం తమాయుక్తించ గచ్చతి. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే వైశాఖ మాసం మాధవునకు చాలా ప్రియకరమైనదట. అంతేకాదు, మాధవ స్వరూపం ఋతువులలో వసంత ఋతువును నేనే అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ వసంత ఋతువుల్లో వచ్చే వైశాఖ మాసం తానే అన్నమాట. వైశాఖ వ్రతమాచరించుట వలన చరాచర ప్రాణికోటి సర్వ పాపములను హరింపజేసుకుని తరింపబడుతున్నదని భక్తితో హరిపాదమును ఎవరైతే ఆశ్రయిస్తారో చీమ నుండి బ్రహ్మ వరకు కూడా గల సర్వ ప్రాణులు ముక్తిని పొందుతున్నారని వైశాఖ పురాణంలో వివరించబడింది. ఈ మాసంలో ప్రాతస్నానం, దైవ పూజలు, దాన ధర్మాలు ఎందుకు చేయాలి అని నారదుడు బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నించగా, మాసములలో కార్తీకము, మాఘము, వైశాఖ మాసము ఉత్తమమైనవి. అందులో వైశాఖ మాసము ఉత్తమోత్తమైనదిగా చెప్పబడింది. ఈ మాసంలో చేసిన స్నాన పూజాధికములు, దాన ధర్మాలు అనంతమైన ఫలితములిచ్చునని బ్రహ్మ నారదునితో చెప్పాడట. ఈ మాసంలో చేయవలసిన దానములు, పూజలు ప్రతిదినము ప్రాతస్నానము, నది స్నానం అయితే మంచిది. అందరికీ వీలు కాదు కాబట్టి ఎక్కడ వీలైతే అక్కడ గంగే చ యమునే చ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురుం అని అంటూ అపవిత్రో పవిత్రో సర్వత గత అస్మతే పుండరీకృష్ణం సబాహ్యాంతర బాహ్యాంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షని తలపై 3 సార్లు నీళ్లు చల్లుకొని తర్వాత గంగే చ యమునే చ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురుం అనే శ్లోకాన్ని పఠిస్తూ తలపై 3 సార్లు నీళ్ళు చల్లుకోవాలి. అయితే ఆ నీళ్ళలో చిన్న చిటికెడు పసుపు కూడా వేసుకుంటే మంచిది. విష్ణు పూజ, తులసి పూజ, గోపూజలు చేయాలి. ఉదకం అంటే మంచినీరు దానం చేయడం చాలా విశిష్టం. పాదుకా దానము, చెప్పులు, ఛత్రదానము, గొడుగు, చామరదానము, విసనకర్ర, అన్నదానము, వస్త్రదానము చేయాలని మన వైశాఖ పురాణంలో చెప్పబడింది. అంతేకాక మంచి గంధము, కస్తూరి, మజ్జిగ, నిమ్మరసము, దోసరసము, మామిడి రసము ఇవ్వటం కూడా శ్రేష్టమైన విశిష్టమైన దానములని చెప్పారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ఇంగ్లీషు నెలల ప్రకారం వైశాఖం మే నెలలో వస్తుంది.
Thank you.
మండు టెండలు, వడగాల్పులు, పైన తల క్రింద కాళ్ళు మాడిపోతూ ఉంటాయి కదా, గొంతు ఎండిపోతూ ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే, అనుభవంలోని విషయమే. అప్పుడు ప్రతి ప్రాణికి కోరుకునేది చల్లని నీరు. ఆ సమయంలో చల్లని నీరు, చల్లని గాలి, చల్లని నీడ, నిలువెత్తు ధనం పోసినా ఆ సమయంలో సంతృప్తి కలగదు. చల్లని నీడ, నీరు, గాలి మాత్రమే కోరుకుంటారు అందరూ. అన్ని దానములలోకి అన్నదానము శ్రేష్టమైనదని, జీవిని సంతృప్తిపరిచేదిగా అన్నదానం ఒక్కటేనని, అందుకే అన్నదాత సుఖీభవ అంటారు పెద్దలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధాన్యదానానికి చాలా శ్రేష్టమని పంచాంగ శ్రవణంలో చెప్పబడింది కూడా. పూర్వకాలంలో ప్రతి ఇంటి ముందు ఒక అరుగు ఉండేది. దానిపైన చిరుచాప ఉండేది. ఎండలో అలసి వచ్చిన బాటసార్లకు గృహస్థు చల్లని నీరిచ్చి, మజ్జిగ తేడి ఇచ్చి, విసనకర్రతో విసిరి వారి శ్రమను పోగొట్టి ఆదరించేవారు. అది గృహస్థుల కనీస ధర్మంగా భావించేవారు. ప్రస్తుతం పరిస్థితుల్లో అటువంటి ఇళ్ళు లేవు, అటువంటి మనుషులు లేరు. అందువల్ల ఏ కాలంకైనా పనికివచ్చే ధర్మాలను ప్రాచీనులు పురాణములు ద్వారా తెలియజేశారు. వాటి యొక్క ముఖ్యోద్దేశం ఎదుటివారి బాధను పోగొట్టడం, వారికి తగిన సహాయం చేయడం మాత్రమే. ఇక వైశాఖ మాసంలో వచ్చే పుణ్యప్రదమైన పర్వదినములను గురించి తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదియ ఇది ఎంతో పవిత్రమైన తిథి. ఈరోజు శ్రీహరిని చందనంతో పూజించడం మంచిది. సింహాచలంలో చందనోత్సవం కూడా ఆ రోజే చేస్తారు. పరశురామ జయంతి కూడా ఆ దినమే. శ్రీహరిని షోడశోపచార పూజలతో పూజించి పళ్ళు, వడపప్పు, పానకం నివేదిస్తారు. ఇక వైశాఖ శుద్ధ పంచమి ఆది శంకరాచార్య దినము, జన్మదినము. సాక్షాత్తు శంకరుడే అనిపించుకున్న మహాపురుషుడు ఈ శంకరాచార్యుల వారు. ఈయన రచించిన స్తోత్రములు లెక్కలేనన్ని. అందులో కొన్నింటినైనా స్మరించినా పఠించినా మనకు పుణ్యమే లభిస్తుంది. వైశాఖ శుద్ధ సప్తమి పవిత్ర గంగానది అవతరణ దినము. ఆ రోజు గంగా స్నానము, గంగా పూజ, గంగా స్తుతి చేయాలి.
ఇంకా వైశాఖ శుద్ధ ఏకాదశి ద్వాదశి దినములలో శ్రీ మహావిష్ణువును శక్తి కొలది పూజించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అలాగే వైశాఖ శుద్ధ త్రయోదశి శ్రీహరి దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం నృసింహావతారం ఎత్తిన పుణ్యదినం. శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, ప్రహ్లాద చరిత్ర పఠించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. వైశాఖ పౌర్ణిమ ఇక తర్వాత వచ్చేది అత్యంత పుణ్యదినం. సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. విష్ణు పూజ చేయాలి. అన్నదానం, మజ్జిగ, పానకం, కొబ్బరి నీరు, మంచినీరు దానం చేయడం శ్రేష్టకం. వీలైన వారు ఎవరికి తోచింది వారు చేయవచ్చు. శక్తి గల వారు ఎండాకాలంలో చలివేంద్రాలు కొబ్బరి ఆకులతో పందిళ్ళు వేయించి నీటిని మజ్జిగను అందరికీ ఇస్తుంటారు ఎండలో దారిలో పోయేవారికి. వైశాఖ బహుళ దశమి హనుమ జయంతి. శివాంశ సంభూతుడైన శ్రీరామ భక్తుడు, బలవంతుడు, గుణవంతుడు హనుమంతుడు. ఆ రోజు శ్రీరామ భక్తి హనుమాన్కి పూజలు స్తోత్రములు చేస్తారు. సుందరకాండ పారాయణ చేసిన వినిన సర్వదోష హరం అని మహాపుణ్యప్రదమని చెప్పబడింది శాస్త్రాల్లో. వైశాఖంలో నెల రోజులు కానీ ముఖ్యమైన రోజుల్లో కానీ దైవాన్ని పూజించడం, ఆరాధించడం, దాన ధర్మాలు చేయడం వల్ల మన కర్మలను తొలగించుకొని మంచి ఫలితాలు పొందుతాం. శ్రీహరికి ప్రియమైంది ఈ వైశాఖ మాసం. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసాల్లో ఒకటి. ఈ మాసంలో శ్రీ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించే వారికి సకల శుభాలు కలుగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని చెబుతారు. శాస్త్రాల్లో కూడా ఘోషిస్తున్నాయి. ఈ మాసం విశిష్టతను గురించి స్కాంద పురాణంలో రాజర్షి అంబరీషునికి నారదునికి వివరిస్తాడు. తీర్థ జలాలన్నింటిలోనూ ఉత్తమమైనది గంగాజలం. దానాలన్నింటిలోనూ ఉత్తమమైనది జలదానం. మాసాలన్నింటిలోనూ ఉత్తమమైనది వైశాఖ మాసాన్ని చెప్తాడు. మానవ సేవే మాధవ సేవ. వైశాఖ మాసంలో చేసే దానాల వల్ల కలిగే ఫలితాలు ఏమిటో వైశాఖ పురాణం చెప్తుంది. వైశాఖ మాసంలో దాహంతో ఉన్నవారికి చల్లని నీరందిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం వస్తుందని తెలుపుతారు. పూర్వకాలం నుంచి పెళ్లిళ్ళలో, యజ్ఞ యాగాలలో, సంతర్పణలో విసనకర్రలు దానం చేయడం సంప్రదాయంగా వస్తుంది. సన్న కర్ర దానంతో సర్వపాప విముక్తులై బ్రహ్మలోకాన్ని పొందుతారట. మజ్జిగ దానం చేసిన వారికి విద్యా ధన ప్రాప్తి కలుగుతాయి. అలాగే దేహతాపాన్ని పోగొట్టే ధనం దానం చేస్తే దేహతాపాన్ని పోగొట్టే ధనం దానం చేస్తే జీవన్ముక్తి లభిస్తుంది. పుష్పదానం వల్ల కుటుంబ వృద్ధి, వస్త్రదానం వల్ల సంపదలు, పూర్ణాయుర్దాయము, చెప్పులు దానం చేసిన వారికి విష్ణు సాయుధ్యము, పూల దానం చేసిన వారికి రోగ విముక్తి, బియ్యం దానం చేసిన వారికి యజ్ఞయాగాలు చేసిన ఫలం, ఆవు నెయ్యి దానం చేసిన వారికి అశ్వమేధ యాగం ఫలితం లభిస్తుందని, సుగంధ ద్రవ్యాలు దానం చేయడం వల్ల ఉత్తమ జన్మ, పానకం నిండిన కుండ దానం చేయడం వల్ల గయా శ్రద్ధాఫలం, దోసపండు, బెల్లం, చెరుకు గడలు దానం చేయడం వల్ల పాప విముక్తి కలుగుతాయి. వీటితో పాటు పళ్ళను కూడా దానం చేస్తే ఇంకా మంచిది. స్థూలంగా చూసినప్పుడు పైన చెప్పిన దానాలన్నింటినీ వెనుక ఉన్న ఒక అంతఃసూత్రం ఒకటే, ఇదే మానవ సేవే మాధవ సేవ. ఇక అక్షయ
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.